సర్వోన్నతుడును సర్వశక్తిమంతుడును జీవాధిపతి అయిన యేసుక్రీస్తు పరిశుద్ధ నామమున ఈ ఉదయకాల శుభములు మీకు తెలియజేయుచున్నాను. ఇది నా దేవుని యొక్క వాక్య ధ్యానము. నీ యందు నమ్మిక ఉంచి సిగ్గుపడకపోయరి. ఇరవై రెండవ కీర్తన ఐదవ వచనము. అవును ప్రియులారా, ఎవరైతే దేవుని యందు నమ్మిక ఉంచి ఆయన యొక్క అడుగుజాడలో నడుస్తూ ఉంటారో వారి జీవితంలో ఎటువంటి పరిస్థితి ఎదురైనప్పటికీ కూడా వారు ఎన్నడూ కూడా సిగ్గుపడనటువంటి స్థితిని ప్రభు వారికి కల్పిస్తారని దావీదు భక్తుడు అంటున్నాడు. ఆ ముందు భాగాన్ని కూడా మనం గమనించినప్పుడు, వారు నీకు మొర్రపెట్టి విడుదల నొందిరి, నీ యందు నమ్మిక ఉంచు వారు సిగ్గుపడకపోయిరి. అవును, దానియేలు గ్రంథంలో గనక మనం గమనించినప్పుడు నెబుకద్నెజర్ రాజు ఒక పెద్ద విగ్రహాన్ని నిలబెట్టాడు. దానికి ఎవరైతే నమస్కారము చెయ్యరో వారందరినీ కూడా వేడిమి కలిగినటువంటి అగ్నిగుండములో పడవేయబడును అనే ఒక తాకీదును జారీ చేశాడు. ఎప్పుడైతే ఆ దేశంలో సకల విధములైనటువంటి వాయిద్యాలు వినబడుతూ ఉంటాయో అప్పుడు అందరూ కూడా దాని వైపు తిరిగి నమస్కారం చేయాలి. కానీ యెహోవా దేవుని యందు నమ్మిక ఉంచినటువంటి ఈ షడ్రకు మేషాకు అబేద్నెగోలు మానవుని చేతితో తయారు చేయబడినటువంటి ఆ విగ్రహానికి మేము పూజ చెయ్యము అని మా దేవుడు రక్షించ సమర్థుడు అనేటువంటి ఆలోచనతో విగ్రహానికి నమస్కారం చేయలేదు ప్రియులారా. అయితే అక్కడ ఉన్నటువంటి కొందరు రాజునకు ఈ సంగతి తెలియపరిచినప్పుడు రాజు వెంటనే వచ్చి అంటున్నటువంటి మాట, ఇదిగో మీరు ఆ విగ్రహానికి నమస్కారం చేయలేదని నాకు వినబడింది, నిజమా అన్నప్పుడు వారు చెప్తున్నటువంటి మాట, అవును నిజమే, మా దేవుడు సర్వశక్తిమంతుడు, ఆయన ఈ మండుచున్నటువంటి అగ్నిగుండాన్ని సైతం ఆర్పివేసి మమ్మలను రక్షించ సమర్థుడు. నీవు నిలబెట్టినటువంటి విగ్రహానికి ఏమాత్రము కూడా మేము నమస్కారం చేయము. ఒకవేళ మా దేవుడు మమ్మల్ని రక్షించకపోయినా, మా శరీరాలు కాలిపోయి మేము చనిపోయినా మాకు ఇష్టమే, కానీ ఆ విగ్రహానికి మేము పూజ చేయము అన్నప్పుడు అప్పుడు నెబుకద్నెజరు రాజు అంటున్నటువంటి మాట, అందుకు నెబుకద్నెజరు అత్యాగ్రహమునందినందున షడ్రకు మేషాకు అబేద్నెగో అనే వారి విషయంలో ఆయన ముఖము వికారమాయను కనుక అగ్నిగుండము ఎప్పటికన్నా ఏడంతలు వేడిమగా చేయమని ఆజ్ఞ ఇచ్చెను. తన సైన్యంలో ఉన్నటువంటి బలిష్ఠుల్లో కొందరిని పిలువనంపించి వీరి ముగ్గురిని కూడా బంధించి వేడిమి కలిగినటువంటి ఆ యొక్క అగ్నిగుండములో పడవేసరి. వారు నీకు మొర్రపెట్టగా విడుదల నొందిరి, నీ యందుకు నమ్మిక ఉంచి సిగ్గుపడకపోయిరి అంటాడు దావీదు. అవును, ఆనాడు జరిగినటువంటి అద్భుతము దేవుడు వారి మధ్యలోకి వచ్చి అగ్నిగుండాన్ని చల్లటి మయం చేసినట్లుగా మనం గమనించవచ్చు. వారు దేవుని యందు నమ్మిక ఉంచారు కాబట్టి వారు ఏనాడు కూడా సిగ్గుపడలేదు, కానీ రాజు ముందు ధైర్యంగా నిలబడినట్లుగా మనం గమనించవచ్చు. అప్పుడు మేము ముగ్గురును పడవేసితిమి, కానీ నాలుగవ వాడిని రూపము దేవతల రూపాన్ని పోలి ఉందని వారికి ప్రత్యుత్తరం ఇచ్చాను. అందుకు నెబుకద్నెజరు వేడిమి కలిగి మండుచున్న ఆ అగ్నిగుండము వాకిలి దగ్గరికి వచ్చి అంటున్నటువంటి మాట ఏంటంటే, మహోన్నతుడగు దేవుని సేవకులారా, బయటికి వచ్చి నా యొద్దకు రండని పిలువగా వారు బయటకు వచ్చినట్లుగా మనం గమనించవచ్చు. ఎవడు నా చేతిలో నుంచి మిమ్మల్ని రక్షిస్తాడు అన్నటువంటి నెబుకద్నెజరు ఇక్కడ మాట్లాడుతున్నటువంటి మాట మహోన్నతుడైనటువంటి దేవుని సేవకులారా. ఎంత గొప్ప ఆధిక్యతను ప్రభు వారి ముగ్గురు ద్వారా ఇచ్చాడు. కాబట్టి ఆయన యందు ఎవరైతే నమ్మిక ఉంచుతారో వారు ఎన్నడూ కూడా సిగ్గుపడరు. అంతేకాకుండా అక్కడ ఒక శాసనాన్ని రాజు చేస్తున్నటువంటి మాట, ఎవరైనా వీరి దేవుణ్ణి దూషించిన యెడల వాని తుత్తునీయులుగా చేయబడును, వారి ఇల్లు ఎల్లప్పుడూ కూడా పెంటగా ఉండను. కాబట్టి దేవుడు విడిచిపెట్టేటువంటి దేవుడు కాదు, కానీ మన శ్రమలో కానీ, వేదనలో కానీ, కష్టాల్లో కానీ, దుఃఖాల్లో కానీ ఉండి ఆయనకు మర్ర పెట్టినప్పుడు ఆయన యందు నమ్మకం ఉంచి ఆయన యొక్క అడుగుజాడల్లో నడిచేటువంటి వారు ఎన్నడూ కూడా సిగ్గుపడకుండా సంతోషముతో వారు ఉంటారని వాక్యం సెలవిస్తుంది. కాబట్టి మనము కూడా ఎటువంటి పరిస్థితులు గుండా వెళ్ళినా సిగ్గుపడనటువంటి స్థితి మన జీవితంలో కలగాలి అని అంటే దేవుణ్ణి ముందుగా పెట్టుకుని మనం నడవాల్సినటువంటి అవసరం ఉంది ప్రియులారా. కాబట్టి ఇదైనా వాక్య ధ్యానం ద్వారా ఇప్పటి వరకు ఒకవేళ దేవుణ్ణి ముందు పెట్టుకోకుండా ప్రతి విషయంలో కూడా మన జీవితంలో అపజయమే ఎదురవుతుంటే ప్రభు మనతో మాట్లాడుతున్నారు, నా నామాన్ని ముందు పెట్టుకొని నా నామం ప్రకారం నీవు జీవించినప్పుడు దేని విషయంలో కూడా నీవు సిగ్గుపడవు. కాబట్టి ఆయన వైపు చూద్దాం, ఆయన మాటల ప్రకారం మనం జీవిద్దాం. అట్టి కృపా పరిశుద్ధాత్మ దేవుడు మనందరికీ దయచేయను గాక. ఆమేన్. ప్రార్థన. సర్వశక్తుడా, ప్రేమ గల మా తండ్రి, నీ యందు నమ్మిక ఉంచువాడు ఎన్నడూ కూడా సిగ్గుపడ్డన్నావు ప్రభు. అందుని బట్టి మీకు వందనాలు తండ్రి. ఒకవేళ ఎవరి జీవితంలోనైనా ప్రతి పని కూడా వెనక్కి వస్తుంటేనైనా ఈ వాక్య ధ్యానం ద్వారా ప్రభు మీ అడుగుజాడలో నడుస్తూ మిమ్మల్ని ముందు పెట్టుకొని వారి జీవితంలో మేలుకరమైనటువంటి స్థితి పొందుకునే భాగ్యాన్ని, అవమానము లేనటువంటి స్థితి పొందుకునే భాగ్యాన్ని దయచేయమని యేసు నామమున అడిగి వేడుకొంచున్నాం తండ్రి. ఆమేన్. God bless you.